విశాఖలో గీతం ఆసుపత్రి వైద్యుల నిర్లక్ష్యానికి ఓ నిండు ప్రాణం బలైపోయింది వైద్యులు సరిగ్గా పట్టించుకోకపోవడంతోనే తన భర్త చనిపోయాడంటూ కుటుంబ సభ్యులతో కలిసి ఆసుపత్రి ముందు భార్య ఝాన్సీ ఆందోళనకు దిగింది కోసం రంగంలోకి దిగిన టీడీపీ నేతలు రాష్ట్రంలో వైద్యంపై నిఘా కొరవడినిది అని ప్రజలు ప్రాణాలు గాల్లో దీపంలాగా మారిపోతున్నాయని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు అయిన తర్వాత బ్లడ్ బ్లడ్షీట్ గబా గబా మార్చేస్తారు మమ్మల్ని పంపించేసి మా అన్నయ్య ఏంటంటే ట్రీట్మెంట్ భయపడి ఇంకెక్కడైతే ఏం చేస్తారని భయపడి మా అన్నయ్యకి మా అన్నయ్య ఏమో వాళ్ళకి దండం పెడుతున్నారు ఇక్కడికైనా కాస్త ఇప్పటికైనా కాస్త చూడండి అని కాలు పుట్టుకున్నాడు అండి ఆ లోపల వచ్చిన డాక్టర్ కి సరే అయిపోయిన తర్వాత లెవెన్ ఓ క్లాక్కి వెళ్ళేటప్పటికి ఆయనకి ఆక్సిజన్ తీసి అన్నయ్య సాయి విజయ్ అయినా పెట్టారు అన్నైబీ ఆక్సిజన్ తీసేసి ఎన్ఐవీ పెట్టారు అంటే మార్నింగ్ నేను వెళ్ళే మార్నింగ్ వైద్యులు నిర్లక్ష్యం నిర్లక్ష్యం పెట్టారు అంటే ఎన్ఐవి పెట్టి విధానం కూడా మీకు చెప్తాను ఇప్పుడు పేషెంట్ అనేది లాక్కుంటారు కాబట్టి ఎన్ఐవి పెట్టేటప్పుడు చాలా భద్రంగా నోట్ తో తీసుకుంటారా దీంతో తీసుకుంటారా నోస్ ని ఇలా ముడిచేసి ఇంత ఎన్ఐవి పెడితే ఆ మనిషి ఎట్లా బ్రీతింగ్ ఎలా అవుతుంది అబ్జర్వ్ చేసుకోలేకపోతే నేను మూడు సార్లు తిరిగితే ఏం కండి నోట్ తీసుకుంటారు ముక్కుతో తీసుకో ఏ చిన్న చిన్నపిల్లలాగా గెసిరుతుంటే ఆయన అంత మనిషి అయితే కాదు కాకపోతే తన అబ్బాయిని చెప్పుకోలేని పరిస్థితిలో నేను కిందకు చూసేసరికి నర్స్ ఇలా అనిచేస్తున్నాను అనిచేస్తున్నప్పుడు ఇంకా వెంటనే మళ్ళీ క్యాక్యులేసన్ ఏం పీకుతున్నావు నువ్వు అని చెప్పి తీసి ఆ నర్స్ ని పైకెట్టాడు పైకెట్టాక బాచి ఉప్పు తీసుకున్నాడు అప్పుడు కూడా నైన్టీ ఫైవ్ నైన్టీ త్రీ నైన్టీ ఫోర్ స్టేషనర్ అట్లానే కొట్టుకుంటున్నా అప్పుడు చెప్పారమ్మా ఆయన చనిపోయినట్టు ఫైవ్ థర్టీ గా మీరు కలిసారు డాక్టర్స్ కలిసారు మీరు డాక్టర్స్ ఎవరు రావట్లేదు ఇది అయిపోయిన తర్వాత డాక్టర్స్ ఎవరు వస్తారా ఎవరు వస్తారా అని వెళ్ళి తిరిగి తిరిగి కేవలం బ్లడ్ వల్ల అతను ఆయసం పెరిగిపోతుంది అప్పుడు ఎయిటీ సిక్స్ కి వచ్చేసింది సార్ గా ఎయిటీ సిక్స్ ఎయిటీ సెవెన్ ఎయిటీ సిక్స్ ఎయిటీ సెవెన్ ఇలా కొట్టుకుంటుంది సడన్ గా ఎయిటీ వన్ కి వచ్చేసిన తర్వాత నేను మేడం దగ్గరికి వెళ్ళి మేడం ఏంటి హార్ట్ బీట్ పడుతుంది హార్ట్ బీట్ పడుతుందని అని అలా మాట్లాడుతున్నా ఇప్పటికి పది సార్లు ఎన్ని సార్లు లోపలికి వెళ్ళి వస్తున్నాం లోపలికి అయితే తర్వాత మేడం వాళ్ళు మొత్తం స్టాఫ్ అందరూ ఉండగా నేను అక్కడ స్టాఫ్ మాట్లాడుతున్నారు సెవెంటీ ఎయిట్ వచ్చేసింది నేను మైండ్ లో ఎయిటీ వన్ ఉంది ఇంకా ఏం చేస్తున్నారని వెళ్ళి వాళ్ళు అక్కడ ఉంటుండగానే చూస్తే ఎయిట్కి వచ్చింది మళ్ళీ నేను వచ్చి మేడం చెప్తే అప్పుడు ఇప్పుడు వెళ్ళి మెడిసిన్ ఇచ్చింది అప్పుడు కూడా అడిగాను ఇదేనా మీ ట్రీట్మెంట్ అని ఇప్పుడు మీకు చెప్పాను కదా ఎయిటీ వన్ ఎయిటీ సిక్స్ వస్తుంది ఇప్పుడు సెవెంటీ నైన్ వచ్చాక సెవెంటీ ఎయిట్ వచ్చాక మీకు చెప్తే మీరు వెళ్ళారు తిరిగానే అంతేనండి అప్పుడు వెళ్ళారు అక్కడి నుంచి మమ్మల్ని పంపిలేదు తీసుకెళ్ళిపోతాను పదకొండు గంటలకి తీసుకెళ్ళే ఫస్ట్ అంతా అది ఓకేనా ఒకేనా లామా అంటారు కదా మనం ఇష్టపూర్వంగా తీసుకెళ్లేదు లామాని మనకి సంతకం పెట్టమంటే నేను పెట్టాలంటే రీజన్ ఫస్ట్ ఏనికి మా ఇష్టపూర్వకం కాబట్టి నేను సంతకం డబ్బులు ఎక్కడైనా పే చేసుకొని పెట్టుకుంటాం లామా మీద కూడా నేను సంతకం పెట్టానండి